రేపు రాబోయే సెప్టెంబర్ ఏడున వినాయక చవితి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నర్సరావుపేట మరియు Mother Teresa multi speciality hospital Narasaraopet వారి తరపున మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ కూడా వినాయక చవితి రోజున మనం విగ్రహ ప్రతిష్ఠ చేస్తుంటాం మండపాల్లో. వాటిని కంపల్సరీగా మట్టితో చేసిన విగ్రహాలనే ప్రతిష్ఠించాలని, మన వంతు కృషిగా కెమికల్స్తో తయారు చేసిన వాటిని వాడకుండా పర్యావరణాన్ని పరి పరిరక్షించడానికి ప్రతి ఒక్కరు కూడా తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.